మనము యాక్చువల్గా ఈ క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ అంటే ఏమో అనుకుంటున్నాము. కరెక్ట్గా చెప్పాలంటే దీన్ని ఇలా ఫోర్స్ చేసి తీసుకొస్తే కానీ మనము మన దగ్గర ఉన్న మొబైల్సే కానీ, మన ఇవే మన కంప్యూటర్సే కానీ వాటన్నిటిని టోటల్గా యూటిలైజ్ చేసి మన దగ్గర ఉన్న టెక్నాలజీని పూర్తిగా వాడుకోవట్లేదు. ఈ వాడకంలోకి రాకపోతే ఫ్యూచర్లో చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకోటి, కరెన్సీ స్కేర్సిటీ కూడా బాగా పెరిగిపోతుంది. మనము మన ఈ టెక్నికల్ ఈ క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ యూటిలైజేషన్లో మన దేశము, మన భారతదేశము -2%లో ఉందండి. We are in -2%. Singapore is in 61%. America is almost nearing 50%. Australia and Britain, they are between 35 and 40%. So మనము -2% అంటే యాక్చువల్గా మన కరెన్సీ, మన మాన్యువల్ థింగ్స్ ఎంత ఎక్కువ యూటిలైజ్ చేస్తున్నామో మనందరికీ అవగాహన రావాలి. కానీ ఈరోజు మనము ఏటీఎం లేని బ్యాంక్, మనము ఏటీఎం లేని పాస్బుక్ మనం ఇమాజిన్ చేయగలుగుతామా? Can we do it? మనం చేయలేము. అలాగే ముందు ముందుకు కూడా పాస్ మిషన్ లేనిది, ఆర్ మొబైల్ బ్యాంకింగ్ లేనిది, ఆర్ బడీ బ్యాంకింగ్ లేనిది, ఆర్ మన ఇంకా వేరే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ there, అవన్నీ లేని మనం యూజ్ చేయలేము.